ఖమ్మం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో బీసీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు ఏర్పాటు చేసినటువంటి బీసీపీఎఫ్ అనే సంఘం ద్వారా పత్రికా సమావేశం నిర్వహిస్తున్న దానికి విచ్చేసిన రాష్ట్ర బీసీపీఎఫ్ నాయకులు, అదే విధంగా స్థానిక పత్రికా అండ్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం అన్న. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై బీసీ కులాలు ఉంటే ఇంకా కూడా ఒక సర్పంచ్, వార్డ్ మెంబర్ గాని బీసీ కులాలు చాలా ఉన్నాయి. మరి వాళ్ళను కూడా రాజ్యాధికారం దిశగా నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా ఎన్నికల కంటే ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీని నమ్మి ఈ ప్రభుత్వం గద్దెనెక్కడానికి బీసీలందరూ కూడా సహకరించిండ్రు. మరి ఆనాడు నవంబర్ రెండు వేల ఇరవై మూడుల కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభ పెట్టి మీరు ఏం చెప్పిండ్రు? బేషరతుగా బీసీలకు ఉద్యోగ ఉపాధి రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పని చెప్పిండ్రు. మరి రాజకీయంగా అయితే పద్దెనిమిది నెలలు గడుస్తున్నా రిజర్వేషన్ల ప్రకటన మీరు చేయలేదు. ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రినో లేదంటే అఖిల పక్షాన్ని తీసుకుపోయో అక్కడ నలభై రెండు శాతం అమలు చేసి ప్రయత్నం చేయలేదు. మరి ఉద్యోగాల్లో మీరు నోటిఫికేషన్లు ఇస్తున్నారు, ఎక్కడన్నా బీసీల రిజర్వేషన్ అమలు చేశారా? లేదు. మీరు మీ పార్టీ పరంగా కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తున్నారు, ఆర్టీ మొన్ననే ఆర్టీఐ కమిషనర్లు ఇచ్చారు. మరి కనీసం దాంట్లోనన్నా చిత్తశుద్ధితోటి బీసీలకు నలభై రెండు శాతం అమలు చేసిర్రా? అంటే బీసీల పైన మీరు మాయమాటలు చెప్పి మేము మోసం చేసినాం, ఎన్నేళ్ళున్నా బీసీలను మోసం చేస్తామని అనుకుంటున్నారేమో. మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు, బీసీలకు సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తాము అని చెప్పని. మరి ఎక్కడ పోయింది మీ సబ్ ప్లాన్ అని చెప్పని అడుగుతున్నాం. కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రతి సంవత్సరం బీసీలకు ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ మేము ఏర్పాటు చేస్తామని చెప్పని చెప్పిర్రు. ఐదేండ్లకు లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ బీసీలకు కేటాయిస్తామని చెప్పింది ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం కాదా? మరి అర్హులైన బీసీలకు రుణాలు ఇప్పిస్తామని చెప్పిర్రు. మరి ఎక్కడ పోయినాయి మీ వాగ్దానాలు అని చెప్పని అడుగుతున్నాం. ఈ రోజు హైకోర్టు తీర్పిచ్చింది వెంటనే స్థానిక సంస్థలు నిర్వహించమని. హైకోర్టుని గౌరవిస్తూనే నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలి. ఎందుకంటే ఈ రోజు వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, పిఎస్సిఎస్ చైర్మన్లు, డిసిసిబి చైర్మన్లు ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. మా బీసీలు మేము ఈ పదవుల్లో కూర్చుంటాము, మాకు రిజర్వేషన్ కావాలి అని. కానీ నేను పార్టీ పరంగా ఇస్తా అంటే ఎవరి కోసం ఇస్తున్నావు? పార్టీ పరంగా చట్టబద్ధతతోటి నలభై రెండు శాతం అమలు చేయాలని ఈ రోజు బీసీ సమాజం నిన్ను కోరుతుంది. ఇంతవరకు బీసీ కులాల వారీగా బీసీ నాయకులంతా కూడా పోరాడినరు. ఇక వాళ్లకు చేదోడు వాదోడుగా ఈ రోజు బీసీ ప్రజాప్రతినిధులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, మండల పరిషత్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, డిసిసిబి ప్రతి ఒక్కరూ ఈ సంఘం ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఒక కదలిక తేవాలా. ఒక సర్పంచ్, వార్డ్ మెంబర్, ఎంపీటీసీ ఆ గ్రామంలో ఉన్న బీసీ బిడ్డలతోటి మాట్లాడి హైదరాబాద్కు పెద్ద ఎత్తున తరలొచ్చి బీసీల హక్కుల కొరకు, బీసీలకు రిజర్వేషన్ల కొరకు పోరాటానికి ఈ సంఘం ఏర్పాటు చేశాము. మరి రేపు ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపియాలని చెప్పని పదిహేనవ తేదీ నాడు ఇందిరా పార్క్ దగ్గర పదివేల మంది బీసీ ప్రజా ప్రతినిధులతోటి మహాధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఆనాడు ఇందిరా పార్క్ దగ్గర జరిగే ధర్నాకు ప్రతి గ్రామం నుంచి కదిలి వస్తారు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటా అనేది కూడా ప్రతి గ్రామానికి తెలుస్తుంది. ఇదే ఖమ్మం వేదికగా ఇప్పుడు ముఖ్యమంత్రిని, మంత్రులను కోరుతున్నాం, మీరు ఇప్పుడు క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు, మీరిచ్చిన హామీ పైన నిలబడండి. హామీని తప్పి జీవో ఇస్తాము అంటే క్షమించరాని నేరం అవుతుంది. బీసీ బిడ్డలు కూడా ఈ ప్రభుత్వానికి ఈ రోజు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఖమ్మంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇందిరా పార్క్ దగ్గరికి పదిహేనవ తేదీన మీ సద్ది మూట మీరు కట్టుకొని ఆ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అన్న రవేనా.
పోస్టర్.